నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, andhra cricket association రాజకీయాలు ఆసక్తికరంగా మారుతున్నాయి. వైసీపీ నేతల చేతుల్లో ఉన్న అసోసియేషన్ కూటమి చేతుల్లోకి వెళ్ళింది. ప్రస్తుతానికి అపెక్స్ కౌన్సిల్తో రాజీనామా చేయించారు. andhra cricket association అధ్యక్షుడిగా ఉన్న శరత్ చంద్రారెడ్డి అపెక్స్ కౌన్సిల్ మూకుమ్మడి రాజీనామా చేసింది. దీంతో వచ్చే నెలలో అసోసియేషన్కు ఎన్నిక నిర్వహించాలని నిర్ణయించారు. ఈ మొత్తం ప్రక్రియను TDP కి చెందిన కీలక నేతలే చక్కబెట్టడంతో ఇకపై ఏసీఏలో కూటమి ప్రభావం కనిపించే అవకాశాలు కనిపిస్తున్నాయి. విజయవాడ ఎంపీ కేశినేని చిన్నితో పాటు TDP, బీజేపీకి చెందిన పలువురు కీలక నేతలు ACA పీఠంపై కన్నేయడంతో ఈ నెల రోజుల్లో ఏం జరుగుతుందనే ఉత్కంఠత ఎక్కువవుతోంది. రాజకీయాలతో సంబంధం లేని ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ను గత ప్రభుత్వంలో వైసీపీ నేతలు తమ గుప్పెట్లో పెట్టుకున్నారు. అయితే విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని, మాజీ మంత్రి సుజయ కృష్ణారంగారావు, విజయసాయిరెడ్డి కుటుంబ సభ్యుల కబంధ హస్తాల నుంచి ఏసీఏకు విముక్తి కల్పించారు. గతంలో విజయవాడ కేంద్రంగా కార్యకలాపాలు కొనసాగించిన ఏసీఏని వైసీపీ హయాంలో విశాఖకు తరలించారు. దీని వెనక అప్పటి ప్రభుత్వ పెద్దల హస్తం ఉందనే విమర్శలు ఉన్నాయి. క్రికెట్ అసోసియేషన్లో మూడేళ్లకోసారి ఎన్నికలు జరుగుతాయి. రాష్ట్రంలో 13 జిల్లాలతో పాటు 31 పట్టణాలలో క్రికెట్ క్లబ్లు ఉన్నాయి. ఈ క్లబ్లు జిల్లా కమిటీల నుంచి ఎన్నికైన ప్రతినిధులు రాష్ట్ర స్థాయిలో అసోసియేషన్ కార్యవర్గాన్ని ఎన్నుకుంటారు. గతంలో పారిశ్రామికవేత్త గోకరాజు గంగరాజు, మాజీ క్రికెటర్ చాముండేశ్వరీనాథ్ వంటి వారు ఏసీఏకి ప్రాతినిధ్యం వహించారు. అయితే గత ప్రభుత్వంలో క్రికెట్ అసోసియేషన్కు ఉన్న పాపులారిటీతో వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి బంధువులు ఏసీఏలో పాగా వేసేలా పావులు కదిపారు. విజయసాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి ఉపాధ్యక్షుడిగా, ఆయన సోదరుడు శరత్చంద్రారెడ్డి ఏసీఏకి అధ్యక్షుడిగా వ్యవహరించారు. వైసీపీతో సత్సంబంధాలు ఉన్న ఇతరులు మిగిలిన పదవుల్లో నియమితులయ్యారు. అప్పట్లో ఏసీఏలో అనేక వివాదాలు చుట్టుముట్టాయి. వైసీపీ నేత కుమారుణ్ణి దూషించారనే కారణంగా హనుమాన్ విహారీని కెప్టెన్సీ నుంచి తీసేయడం రచ్చరచ్చైంది. విహారీని మళ్లీ ఏపీ టీంకే ఆడాలని అప్పట్లో లోకేష్, పవన్లు సూచించడంతో అందుకు ఆయన అంగీకరించారు. TDP అధికారంలోకి రావడంతో వారంతా రాజీనామాలు చేశారు. దీంతో కొత్త కార్యవర్గం ఎంపిక ప్రక్రియను ప్రారంభించింది కూటమి ప్రభుత్వం. విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని రంగంలోకి దిగి అసోసియేషన్ను ప్రక్షాళన చేయాలని నిర్ణయించారు. కర్నూలు జిల్లా క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడైన కేశినేని చిన్ని ACA అధ్యక్ష పదవిని ఆశిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆయనతో పాటు TDP, బీజేపీ నుంచి పలువురు నేతల పేర్లు ప్రస్తుతం ప్రచారంలో ఉన్నాయి. ప్రస్తుతం ACA అపెక్స్ కౌన్సిల్ రాజీనామాతో త్రిసభ్య కమిటీని తాత్కాలికంగా నియమించారు. ఇందులో TDP నేత మాజీ మంత్రి సుజా కృష్ణారంగారావు కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇక అనంతపురం జిల్లాకు చెందిన జేసీ పవన్ రెడ్డి సైతం ACA పీఠాన్ని ఆశిస్తున్నారనే టాక్ అయితే వినిపిస్తుంది. 2019 ఎన్నికల్లో అనంతపురం ఎంపీగా పోటీ చేసిన పవన్ రెడ్డికి ఈసారి అవకాశం ఇవ్వలేదు. దీంతో ఆయనకు ACA చైర్మన్గా ఎన్నికయ్యేలా సహకరిస్తే ఎలా ఉంటుందనే చర్చ జరుగుతుంది. పవన్ రెడ్డికి ధోని, కోహ్లీ వంటి క్రికెటర్స్తో మంచి సన్నిహిత సంబంధాలు కూడా ఉన్నాయి. ఇక విశాఖపట్నం జిల్లాకు చెందిన మాజీ మంత్రి, ప్రస్తుత ఎమ్మెల్యే అల్లుడితో పాటు తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఓ నాయకుడు కూడా ACA పీఠంపై కూర్చోవాలని బలంగా పావులు కదుపుతున్నారట. అయితే జిల్లా అసోసియేషన్లు అన్ని విజయవాడ ఎంపీ కేశినేని చిన్నీనే కోరుకుంటున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. TDP అధికారంలోకి వచ్చిన నాటి నుంచి అసోసియేషన్ వ్యవహారాలన్నీ ఎంపీ చిన్నీనే చూస్తున్నారు. ఒకవేళ మాజీ క్రికెటర్లను ఎన్నుకోవాలనుకుంటే ఎంఎస్కే ప్రసాద్ పేరును పరిశీలించే అవకాశం ఉంది. ఎవరికి ACA చీఫ్గా అవకాశం లభిస్తుందోనన్న దానిపైన 1-2 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే ఈ రోజు మేము 90K reach అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.